సాధారణంగా మరి ఆహ్వానం పలుకుతున్నాం. గంగాధర్ గారు ప్రిన్సిపల్ వ్యవహరిస్తారు. క్రీడా అభిమాని మన మనస వాచ కర్మ అన్నట్టు మీకు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సభ ఇక్కడ ఒక ప్రో కబడ్డీలో ఉంటారు, ఒక ఐపీఎల్ క్రికెట్లో ఉంటారు, ఒక వాలీబాల్లో కూడా నేషనల్ ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగే ఒక ప్రణాళికతో గంగాధర్ ఈ ఇద్దరు పోయినప్పుడు కొంత దాతల్ని ఉన్నటువంటి పరిచయాలతోని వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళు కూడా ముందరికొచ్చి ఈ కార్యక్రమాలు అన్ని జరగడానికి ఎంతో దోహదపడే దాతలు ఈ ముప్కాల్ ప్రాంతంలో ఉన్నారు కాబట్టి ఇది సక్సెస్ చేయగలుగుతున్నాం. మనం అనుకుంటాం వెనుక ఉండి ఎన్నెలా మాట్లాడచ్చు, చేయని పని ఏదో చేస్తామని చెప్పొచ్చు, ఇంకొకళ్ళు నేను చేస్తుంటామని అనొచ్చు. చేస్తామని అనుకోవడం వేళ దాన్ని ఆచరించి చేయించి చూపించటం వేళ. గంగాధర్ ఇచ్చిన హామీ ఏమి ఇచ్చింది మీరు అంటే మీరు ఒక మెడల్ తీసుకురండి, మీకు ఏది కావాలా, మీకు ఆర్థికంగా కానీ ఇంకొక రకంగా మీకు ప్రోత్సహిస్తున్న ఒక మాట మీద నిలబడి ఇవాళ మీరు తెచ్చిన థర్డ్ ప్లేసే కాదు, ఒక ముప్పై మూడు జిల్లాల్లో థర్డ్ ప్లేస్ అంటే అది ఫస్ట్ ప్లేస్ తో ఈక్వల్. అది ఒక ఆరు జట్లతో కలిసి ఏడో మ్యాచ్ మీరు ఓడిపోయి థర్డ్ ప్లేస్ లో వచ్చిందంటే గ్రేట్, అది గ్రేట్ అచీవ్మెంట్. కాబట్టి గంగాధర్ గారు దాన్ని గుర్తించి మీకు ఈ లోయరు తన అంజయ్య సార్ కూడా మీకు ఆర్థికంగా సాయం చేస్తున్నందుకు మా కబడ్డీ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు. ఎక్కువ రకమైనటువంటి ఒత్తిళ్ళు లాస్ట్ అయితే అమ్మాయికి అన్యాయం చేయదు, క్రీడకు న్యాయం జరగాలనే ఆలోచనలో లాస్ట్ డెసిషన్ లో కూడా మన డిసిషన్ తీసుకున్న.
సార్ మేము పిలవగానే మేము ఊహించని విధంగా సార్ సార్ చాలా బిజీ ఉంటాడు. ఎస్ఐ సార్ గారు అయితే ఊర్లో మాకు బాగా తెలుసు సార్ ఎంత బిజీ ఉంటాడో. అయినా అంత బిజీలో కూడా మా ఖచ్చితంగా టైం ఇస్తా అని చెప్పడం మాకు అక్కడ మాట ప్రకారం ఈ రోజు వేదిక పైన అలంకరించినందుకు వచ్చినందుకు చాలా క్రీడాకారుల తరఫున, మా తరఫున, అసోసియేషన్ తరఫున congratulation sir, thank you sir వచ్చినందుకు. అలాగే సార్ మా లింగయ్య సార్ గురించి ఎంత చెప్పినా తక్కువనే, ఎందుకంటే మేము పిల్లలు నాకు ఆడంగా చూసినట్టు సార్ ఆడంగా కూడా చూసినాం. సెవెన్ బ్రదర్స్ అని ఆర్మూలో చూస్తుంటే చిన్న పిల్లలాగా దూరం ఉండి చెట్ల నుంచి పైనుంచి చూస్తుంటే పెద్ద టీం బర్దిపూర్ లాంటి పెద్ద పెద్ద టీంల మీద ఆడుతుంటే నిజామాబాద్ బ్రదర్స్ అనే మాట వింటుంటే దూరం నుంచి చూసిన రోజులు. ఆ రోజు నుంచి సెవెన్ బ్రదర్స్ చూడాలని మేము మార్కెట్ మా ఫాదర్స్ మీద మార్కెట్కి వెళ్తుంటే అక్కడ నిజామాబాద్ లో ప్రాక్టీస్ చేస్తుంటే కాబట్టి మనకు ఇప్పుడున్న క్రీడాకారులకు కూడా మన లోటుపాట్లు కానీ ఏవైనా కానీ సార్ బట్టి ఊహించి చెప్పగలరు. ఎందుకంటే మేము మాట్లాడుతుంటే కొన్ని మాకు సర్లే అనుకుంటాం కానీ వెనుక ముందు నాలుగు విధాల నాలుగు కోణాలలో ఆలోచించి ఏ రకంగా ఉండాలనేది డిసిషన్ తీసుకునే మన లింగయ్య సార్ గారు మాకు చాలా గ్రేట్ సార్, మీరు మాకు దొరకడం. ఎందుకంటే మా మేము ఈ విధంగా ముక్కల్లో కబడ్డీని నడిపిస్తున్నామంటే ఖచ్చితంగా మీ మీ అడ్వైస్ సార్, మీ సలహాలే. ఓకే, అయితే మా మనం సార్ మన బ్యాడ్ లక్ మన చంద్రప్రకాష్ సార్ గారు చనిపోవడం, మనం సార్ పేరు మీద మెమోరియల్ చేసుకోవడం, అదే అదే సందర్భంలో సెలక్షన్ కూడా చేసుకోవడం, మాకు రిక్వెస్ట్గా మా గ్రామంలో చేద్దాం సార్ అని చెప్పడం, మీరు మాకు అవకాశం ఇవ్వడం, దాంతో ఆ టోర్నమెంట్ చేసుకొని మనం క్యాంప్ చేసుకొని సెలక్షన్ చేసుకొని ఆ క్యాంపులో ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మా రాజ్కుమార్ సార్ మేము గిన ఒక డిస్కషన్ చేసింది ఏంటంటే అమ్మాయిలు బాగా సెట్ అవుతున్నారు, ఇందులో ఒక మేఘన అనే అమ్మాయి మనకు కనబడతలేదని సార్ దిగా సార్ దృష్టికి తీసుకెళ్తుంటే ఒక చిన్న మిస్టేక్ చేసింది అమ్మాయి. అమ్మాయికి తెలియకుండానే మిస్టేక్ జరిగింది యాక్చువల్గా. అయినా రిక్వెస్ట్ చేసి సార్ ప్లేస్ కొడతాం సార్, మాకు ఖచ్చితంగా సార్ మీరు ఎట్లన్నా మీకున్న ఎన్ని అర్హతలు ఉన్నాయో ఎన్ని ఏ పరిస్థితులైనా అవకాశం వేయండి సార్ అనగానే మీరు చాలా శ్రమించింది సార్ అన్నారు. నాలుగు దిక్కులు ఆలోచించి అమ్మాయికి అవకాశం ఇవ్వడం, ఈ రోజు ప్లేస్ కొట్టడంలో చాలా కీలక పాత్ర వహించిందని కూడా చెప్పడం. అలాగే మన డిస్టిక్ మెడల్ కూడా తెస్తాం సార్, మీ మీరు అవకాశంతో అంటే ఖచ్చితంగా మన పిల్లలు మన పేరు నిలబెట్టి మన డిస్టిక్ అసోసియేషన్ పేరు కూడా నిలబెట్టడం జరిగింది సార్. Thank you sir, అమ్మాయికి మాకు మీరు సపోర్ట్ చేసినారు సార్. ఓకే, మన భోజనం ఇంటికాడ తినిపిస్తుండగానే చెప్తున్నాడు మనకు, మీరు అమ్మాయిలు గెలాలి, ఎలా ఉంది మిల్స్ ఎలా ఉంది, ఇవన్నీ మాట్లాడుతూనే మీరు వెళ్ళేటప్పుడు కూడా చెప్పిండు మీరు గెలిస్తే మాత్రం మేము ఏమైనా చేయగలుగుతామని. అదే విధంగా సార్ కూడా మనకు మన అందరికీ ఒక్కొక్క ప్లేయర్కి వన్ థౌసండ్ చొప్పున మనకు అనౌన్స్ చేసిండు సార్ గారు కూడా. ఎందుకంటే మా కబడ్డీలో మీరు చాలా మమ్మల్ని బతికిస్తున్నారు సార్, ఎందుకంటే చాలా హ్యాపీ. మా భవిష్యత్తులో కూడా ఏం చేయాలనుకుంటే ఇప్పటి వరకు రాజ్కుమార్ సార్ సార్ అకాడమీ అని ఏర్పాటు చేసుకున్నాం సార్, ముప్కాల్ అకాడమీ అని పేరు పెట్టి దాన్ని ఖచ్చితంగా.
చేయడానికి ఒక ఫ్రూట్ఫుల్ గా చేయడానికి వాళ్ళు ఎంత తపన పడతారో వాళ్ళ మాటలు అర్థమవుతుంది నాకు. సో వాళ్ళ నమ్మకాన్ని మీరు నిలబెడుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ మీకు కంగ్రాచులేషన్. స్పోర్ట్స్ స్పోర్ట్స్ గురించి వచ్చేసరికి ముప్కాల్ అనేది అంటే ఈవెన్ నిజామాబాద్ ముప్కాలో ముప్కాలో ఎందుకు పెట్టిరు అనేది అంటే నేను విన్నది ఇక్కడ బ్యాక్గ్రౌండ్ విన్నది ఏంటంటే ఇక్కడ వాటర్ అనేది చాలా అంటే చాలా అంటే స్పోర్ట్స్ కైనా కానీ స్టడీ పరంగా అయినా కానీ అసలు అన్ని అన్ని రంగాల్లో ఉన్నారు ముప్కాల్లో. నాకు తెలిసి అంటే ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటారండి. పోలీస్ డిపార్ట్మెంట్ ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటారు, జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ ఒక త్రీ ఫోర్ మెంబర్స్ ఉంటారు. పొలిటికల్ గా చాలా ఎక్సలెంట్. అండ్ ఫారెన్ అంటే అమెరికా వెళ్ళిన వాళ్ళు, ఆస్ట్రేలియా, జర్మనీ వెళ్ళిన వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఉన్నారు. ఇటు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అంటే అగ్రికల్చర్ చూసుకుంటే ఎక్సలెంట్ పంట పండిస్తారు. అంటే అన్ని రంగాల్లో ముప్కాల్ అనేది అన్ని రంగాల్లో ఉన్నదండి. ఇంకా మినీ మినీ స్టేడియం వచ్చిందంటే ఇక ముప్కాల్ ఇక్కడ అసలు నిజామాబాద్ లో ఒక స్టార్ అయిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా సార్. మినీ మీ స్టేడియం ఉన్నారు కదా, అది వస్తే నాకు తెలిసి ఒక నిజామాబాద్ ఒక స్టార్ వెళ్ళి వెళ్ళిపోతుంది.
సార్ గురించి చాలా అంటే చాలా చెప్పారు. ఈ రోజుల్లో రిటైర్మెంట్ అయిన తర్వాత చాలా అంటే చాలా రెస్ట్ తీసుకునే వాళ్ళు మనం చూస్తున్నాం. కాకపోతే ఒక మంచి ఉద్దేశం కొద్దీ ఒక మంచి రిజల్ట్ తీసుకురావడానికి పిల్లల కోసం అంటే ఆర్థికంగా ఇటు అన్ని రకాలుగా సేవ చేస్తూ మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకురావడం అనేది చాలా అంటే చాలా అది కష్టమైన విషయం. ఏంటంటే ఒక ఎగ్జాంపుల్ నేనే అండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎకనామికల్ గా మేము చూసుకుంటున్నాం కదా, నన్ను అలాంటి పెద్ద మనుషులు ఎకనామికల్ గా చూసుకుంటే నేను ఈ స్థాయికి వచ్చిన. ఎకనామికల్ గా నేను లేను, నేను ఒక స్కూల్ డ్రాప్ అవుట్ అనే స్థాయికి లేదా ఒక వర్క్ చేసుకోవాలి, స్కూల్ పనిచేసి వర్క్ చేసుకోవాలనే స్థాయిలో ఇలాంటి పెద్ద మనుషులు మేమున్నాం, మేము మనీ ఇన్వెస్ట్ చేస్తాం, లేదా నీకు చూసుకుంటే ఏ ఖర్చులైనా భరిస్తాం అన్న పెద్ద మనుషులు ఆ రోజు అన్నారు కాబట్టి నేను ఈ స్థాయికి ఉన్నాను. సో దాన్ని మనం యూజ్ చేసుకోవాలి, హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేసుకోవాలి. ఏదో ఆట ఆడినామా అదని కాదు, ఇటు ఆట ఉండాలి, ఇటు పాట ఉండాలి, అటు చదువు ఉండాలి, రెండు ఉండాలి. మీరు ఈ అంటే ఈ స్థాయిని ఈ విధంగానే కొనసాగించకుండా విద్యలో కూడా మీరు విద్యలో కూడా వెళ్తే ఇది అనేది మీకు ఒక టెన్ పర్సెంట్ యూజ్ అవుతుంది. అంటే ఒక మంచి పొజిషన్కి వెళ్ళడానికి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది గేమ్స్ అనేది. ఓకేనా? ఓకే. నెక్స్ట్ ఆసియన్ గేమ్స్కి వెళ్తారా మీరు? ఆ స్థాయి దాకా వెళ్తారా? తెలుసా ఏషియన్ గేమ్స్ ఎప్పుడు వస్తున్నాయి? ఏషియన్ గేమ్స్ నైన్టీన్ నైన్టీ నుండే ఏమో స్టార్ట్ అయినాయి. ఓకేనా? ఈజీగా వెళ్తారు మీరు. ఓకేనా? ఎవరు నేషనల్ ప్లేయర్స్ ఇద్దరు? హరీషా? Harish, Gangadhar. Gangadhar. Okay okay, thank you అండి అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thank you.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, తర్వాత మా అతిథులు అతిథులు ఇంకా మిత్రులు, ప్లేయర్స్ అందరు కూడా అందరికీ నా తరఫున ధన్యవాదాలు. ఇంతవరకు దాకా రాజ్ కుమార్ గారు చెప్పారు, అందులో నాకు కొంచెం అతిశయోక్తి అనిపించింది. ఎందువరకంటే నా గురించి చెప్పినప్పుడు మాత్రం నేను అనుకున్నా, నేను మామూలు మనిషిని, నేను టీచర్ ఉద్యోగం చేసి వచ్చాను, రిటైర్ అయ్యాను రిటైర్ అయ్యాను అంతేగాని నేనేం ప్రత్యేకంగా లేదు. నీ ఆటలలో కూడా ఏంటి కబడ్డీ నాకంటే తెలియదు, అసలు వాలీబాల్ అంటే తెలియదు. ఓన్లీ బ్యాడ్మింటన్ ఆడుతుంటే, టేబుల్ టెన్నిస్ ఆడుతుంటే తప్ప నా స్కూల్ లైఫ్లో ఏది ఆడలేదు. అది కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లో పనిచేసి ఆడాను అంతే తప్ప ఈ కబడ్డీ గురించి నాకు ఇంట్రెస్ట్ ఎప్పుడు కలిగిందంటే రిటైర్ అయిపోయిన తర్వాత గంగాధర్ గారు నాకు కలిసి ఇలా చేద్దామయ్యా అంటే, ఓ ఎస్ నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది చేద్దామని అన్నారు. అందులో ఆయన నాకు అన్ని వేళలా చాలా విషయాలలో హెల్ప్ చేసుకుంటూ వచ్చాడు. హెల్ప్ అంటే మీ గురించే, నాకేం పర్సనల్గా హెల్ప్ కాదు. ఎట్లా చేస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అనే దానికి నేను అతన్ని ఎప్పుడే ఏదో హెల్ప్ఫుల్గా పనిచేశాను తప్ప నేను చేసింది ఏం లేదు. అంతా ఆయనదే ఈ గొప్పతనం అంతా కూడా గంగాధర్ గారిదే. తర్వాత ఈ ఎంకరేజ్మెంట్ కోసం మా లింగయ్య గారు కూడా మాకు ఎల్లవేళలా సహకరిస్తూ వచ్చారు. ఏం అడిగినా కానీ ఆయన ఎస్ అంటూ వచ్చాడు కాబట్టి మేము ఇలా ఉత్సాహంగా చేయగలుగుతున్నాము. ఇక ముందు కూడా చేస్తామని, మాతో అయినంత వరకు సాయం చేస్తూ నడిపిస్తామని నేను మీ అందరికీ వాగ్దానం చేస్తూ విరమిస్తున్నాను.
నెరవేరుతారు వేలు. తర్వాత ఉదయ్, తర్వాత మన అజయ్ సార్ గారు కూడా మొన్న రీసెంట్ గా లక్ష రూపాయలు ప్రకటించడం జరిగింది. దాన్ని ఆల్రెడీ నడుస్తుంది, ఒక వన్ మంత్ లో మొత్తం స్టేడియం కంప్లీట్ అవుతుంది సార్. ధన్యవాదాలు సార్. ఇప్పుడు మన ముఖ్య అతిథి మన Nizamabad district general secretary ఏ అధ్యాయాల లింగయ్య గారు వారి యొక్క పిల్లలకు ఆశీస్సులు అందించాలని.
ఈనాటి సన్మాన అభినందన కార్యక్రమానికి ముప్పై మూడవ అంతర్జిల్లాల సబ్ జూనియర్ కబడ్డీ ఛాంపియన్షిప్స్ సూర్యాపేటలో నిర్వహించడం జరిగింది గత నెల పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది. అక్కడికి మన నిజామాబాద్ జిల్లా నుండి ప్రాతినిధ్యం వహించడానికి మన girls team and boys team కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ మన గర్ల్స్ టీం ద్వితీయ స్థానాన్ని కైవసం చేసుకొని మన నిజామాబాద్ జిల్లాకు పేరును తీసుకొచ్చిన సందర్భంగా ఈరోజు మన కృష్ణవేణి పాఠశాలలో సన్మాన సభ, ఆ గెలుపొందిన క్రీడాకారులకు సన్మాన సభ ఏర్పాటు చేయడము, అలాగే ఈ క్రీడాకారులకు ప్రోత్సహించడానికి ముందుకు వచ్చిన విజయ్ గారు క్రీడాకారులకు క్రీడా దుస్తుల్ని ఇవ్వడానికి ముందుకు వచ్చిన విజయ్ గారు, వారికి కబడ్డీ సంఘం తరఫున నేను ఎంతో రుణపడి ఉంటాను వారికి. ఎందుకంటే ఇలా ప్రోత్సహించే వాళ్ళు కూడా చాలా కరువైంది ఈ రోజుల్లో. మా కబడ్డీకి, మా క్రీడాకారులకు ప్రోత్సహించినందుకు ఈ సభను ఉద్దేశించి వారికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి పిలవగానే ఎంతో, ఇప్పుడు ఎస్ఐ గారు అంటే, సబ్ ఇన్స్పెక్టర్ అంటే ఎంతో క్రమశిక్షణలకు వారు మార్గదర్శకులు. వాళ్ళు వారికి ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా వారి యొక్క అమూల్య సమయాన్ని మన ఈ ఇక్కడి పాఠశాల విద్యార్థిని విద్యార్థుల కొరకు, అలాగే గెలుపొందిన క్రీడాకారుల కొరకు, అలాగే ఇక్కడికి ఆహ్వానించిన అతి అతిరథ మహారథ చాలా thanks చెప్పుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసి మాకు ఉత్సాహాన్ని కల్పించినందుకు మీకు హృదయపూర్వకంగా నమస్కారాలు సార్. ఇకపోతే ఇక్కడ యాజమాన్యం వారు ఇక్కడ ఈ సన్మానం సభని ఏర్పాటు చేయాలంటే ఇక్కడ క్రీడాకారులు కాదు, ఎవరు లేరు. చిన్న చిన్న విద్యార్థిని విద్యార్థులు వాళ్ళకి ఇప్పుడు ఏ ప్రాయంలో ఉన్నారంటే వాళ్ళకి ఇప్పుడు ఏమి ఖాళీ సింపుల్గా ఇట్లా చూస్తున్నారు, వాళ్ళకు ఏం జరుగుతుంది అనేది వాళ్ళకి ఇంకా ఏమీ తెలియదు. ఆ ప్రాయంలో ఉన్నారు వీళ్ళు. ఏంది ఇక్కడ అందరినీ ఏదో డ్రెస్సులు వేసుకొని తీసుకొచ్చి మా ముందర కూర్చుండబెట్టిర్రు అని చెప్పేసి అనుకునే ప్రాయం ఇది. కాకపోతే ఇక్కడనే ఇక్కడనే ఇదే బీజం. వీళ్ళు కూడా ఇప్పుడు గెలుపొంది గెలుపొందిన క్రీడాకారులు కూడా మీలాగానే కూర్చున్నారు బేట. మీరందరూ ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ అక్కలు, వీళ్ళందరూ గెలుపొందుకొని మన నిజామాబాద్కు మంచి పేరు ప్రతిష్టలు తెచ్చారు. ఇక్కడ ఎందుకు ఏర్పాటు చేశారంటే మన కళ మా పాఠశాల యాజమాన్యము వీళ్ళని ఇన్స్పైర్గా వాళ్ళని చూసి మీరు ఇంకా మీరు ఇన్స్పైర్ అవుతారనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేసిన చేయడం జరిగింది. దానికి గాను మన యాజమాన్యానికి కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన రెడ్డి గారు కూడా, మరి అన్నగారు అతిశయోక్తి లేదని అన్నారు. అతిశయోక్తి కాదు, మా వెనకాల కబడ్డీకి వెనకాల ఉన్నది వీరు.
చూసి మనం మనం ఇంత ఎత్తుకు ఎదగడానికి ఏ విధంగా అయితే కారణం తెలుసుకుంటున్నాం. ఇక ఈ భాస్కర్ చారి గారిని సాధారణంగా ఆహ్వానిస్తున్నాం సార్. సాయిల్ గారు రెస్పెక్ట్ గా వ్యవహరించాలని కోరుకుంటున్నాం. ఇక ఈనాటి సాక్షి దాత మిత్రులు మన నిజామాబాద్ డిస్టిక్ పంచాయతీ ప్రెసిడెంట్ గారు కూడా వారు క్రీడల పట్ల ఉన్నటువంటి అభిమానం కొద్దీ, గంగాధర్ మీద ప్రేమ కొద్దీ వారు అడగగానే మాకు ఈ పిల్లలకు సాక్షి దాతగా.
నిజామాబాద్ టౌన్ లోనే కబడ్డీని మనం ఆడించవచ్చు కదా అనుకో అనుకోని ఉండొచ్చు, కానీ కబడ్డీ అనేది ఎలా బతుకగలుగుతుంది? కాబట్టి నేనే శ్రమపడి మనకి ఆటలు ఉన్నప్పుడల్లా మొన్న
పిల్లలకు శుభాకాంక్షలు. ముందుగా అంటే నాకు డైరెక్ట్ ఒక అక్కడ పొట్ట పంట పొలం కనపడుతుంది, మొక్కజొన్న చూసిరా. అది చేతికి రావడానికి ఒక రైతు ఎంత కష్టపడతాడో, ఒక రైతే కాదు రైతులు ఉన్న కుటుంబం ఎంత కష్టపడుతుందో, మీలాంటి వాళ్ళు ఒక ఒక ప్రయోజనకరంగా ప్రయోజనకరంగా ఒక చేతికి రావడానికి వాళ్ళు అంత కష్టపడతారండి. పేరెంట్స్ కూడా రైతే, అర్థమవుతుంది. మీ పేరెంట్స్ కూడా రైతులే, మా పేరెంట్స్ రైతులే.
వచ్చిందంటే కబడ్డీ అనేది కేటీఎస్ చాలా దగ్గరగా ఉన్నది కాబట్టి ఇక్కడ జరుపుకుంటే కబడ్డీకి మరిన్ని టోపీలు వచ్చే అవకాశం. ఎట్లా దగ్గర ఉంది అంటే కే అంటే కబడ్డీ, కేటీఎస్, టీ అంటే ట్రోఫీ, ట్రోఫీతో వచ్చింది కాబట్టి ఎస్ ఎస్ అంటే సూపర్, ఫ్యూచర్లో కూడా సూపరే ఉండాలనే ఉద్దేశంతో కేటీఎస్ అయితే మన కబడ్డీకి అనుకూలం అని చెప్పేసి గంగాధర్ మేము అనుకొని ఈ కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టాలని అనుకున్నాం. దానికి ప్రిన్సిపల్ కోట ప్రవీణ్ గారు అంగీకరించినందుకు మా క్రీడాకారుల తరఫున, కబడ్డీ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఒక కార్యకర్తలాగా ఒక ఇంటి పని అనుకొని ఎంతో శ్రమిస్తే కానీ ఈ కార్యక్రమాలు జరగవు. దీని వెనుక మనము డబ్బులు పెట్టచ్చు, కొన్నిసార్లు ఇతరుల ద్వారా మనం డబ్బులు పెట్టించవచ్చు. ఇతరుల ద్వారా పెట్టించాలన్నా మనం చెప్పే విధానంలో ఈ పిల్లల పట్ల ఉన్న అభిమానం పట్ల, క్రీడల పట్ల ఉన్న ప్రేమ అనురాగాల పట్ల ఆయనకున్న మక్కువతో అడగరాని చోట అడిగి మా కబడ్డీ అసోసియేషన్కి ఎన్నో వేళలా ఆయన కుటుంబాన్ని, ఆయనని కబడ్డీ గంగాధర్ని పిలిపించుకునే గంగాధర్ గారు నిరంతరం మా కబడ్డీకి నిజామాబాద్ జిల్లా వైస్ ప్రెసిడెంట్ గా ఉండి మా లింగాసర ఆశీస్సులతో ఈరోజు మేము ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నట్టు ప్రతి మా నిజామాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఒక ముప్పై ఏళ్ళ సంది మేము వారి ఎన్నో టోర్నమెంట్లు చేసుకున్నాం. ఇక్కడనే ఎంకరేజ్ చేసి ఇంత ఎంకరేజ్మెంట్ ఎందుకు ఇస్తున్నారు అంటే క్రీడలు అనేది బతకాలా, కబడ్డీ ఆడ బతకగలుగుతుందని వారు అనుకొని మనం ఇంతగా ప్రోత్సహిస్తున్నందుకు ముప్కాల్ గ్రామం తరఫున కూడా, గంగాధర్ నా తరఫున, ముప్కాల్ జాతీయ క్రీడాకారుల తరఫున కూడా సార్ మీకు వెళ్ళాలని మేము ధన్యవాదాలు సార్. ఎందుకంటే మీరు అనుకున్నది ఏదో కానీ మేము కూడా తూచా తప్పకుండా నిజాయితీతో అంతే అంకిత భావంతో ఉన్న టైంలో శ్రమని, తర్వాత ఇటు స్కిల్స్ని, ఇటు ఆర్థికంగా మేము సమకూర్చి నిజామాబాద్ డిస్ట్రిక్ట్ మా వంతు మేము కూడా కృషి అందిస్తున్నాం సార్. అందిస్తున్నామంటే అక్కడ ఒక లింగాల సార్ అక్కడ ఉండటం.
ఈ సేవలను అందించి నాకు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు ఇప్పుడు అందరికీ కబడ్డీ సంఘం తరఫున నేను హృదయపూర్వక క్రీడాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు రాష్ట్ర స్థాయిలో ముప్పై మూడవ సబ్ జూనియర్ ఛాంపియన్షిప్ మూడవ స్థానాన్ని కైవసం చేసుకున్న క్రీడాకారుల అందరికీ, మహిళా సబ్ జూనియర్ గర్ల్స్ అందరికీ నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మీరు ఎల్లవేళలా ఇప్పుడు ఈ థర్డ్ ప్లేసే కాదు, దీనికి కృషి మన జ్యోతి మేడం అక్కడనే ఎంతో. ఇప్పుడు నాకు ఓడిపోయిన తర్వాత నాకు ఏడుస్తూ చెప్పింది, నేను నిజామాబాద్లో నేను ఇక్కడ ఉన్నా, ఆమెనేమో అక్కడ సూర్యాపేటలో ఉన్నది. అంత దూరం నుంచి మన అమ్మాయిలు ఇట్లా ఓడిపోయారు సార్, థర్డ్ ప్లేస్ వచ్చింది, ఒక్క రెండు లూనాలు తీసినట్టయితే మనం కంపల్సరీగా సెకండ్ ప్లేస్ కానీ అంటే సెమీఫైనల్కి వెళ్ళే వాళ్ళము, అప్పుడు ఫస్ట్ సెకండ్ ఏదో తేల్చేదని అక్కడ ఏడుస్తూ చెప్తూ చెప్తుంటే ఓటమి గెలుపులు అనేది మనకు అది సహజం కాబట్టి మనము ఎంత ఫీల్గా అవసరం లేదు. ఇప్పుడు ఓడిపోయినాం, నెక్స్ట్ టైం ఖచ్చితంగా మనం గెలుస్తామనే ధీమా మనలో ఉండాలి, పట్టుదల ఉండాలి. అందుకొరకే మనము ఏడవద్దు, మనం ఇంకోసారి గెలవడానికి ప్రయత్నం చేయాలని నేను ఈ సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటూ, మరి మన ఎస్ఐ గారు తమ అమూల్య సమయాన్ని ఇచ్చే ఇచ్చేసినందుకు ఇక్కడికి నాకు నేను చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన విజయ్ గారు కూడా క్రీడాకారులను ప్రోత్సహించి వారికి డ్రెస్సులు ఇచ్చినందుకు వారికి కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ పాఠశాల యాజమాన్యం సార్ గారు వారికి, అలాగే ఇక్కడ ముప్కాల్ పీఈటీ గారికి, వీళ్ళందరికీ, మన రెడ్డి గారికి, అందరికీ పేరు పేరున ఇక్కడ సిబ్బందికి, ఉపాధ్యాయ సిబ్బందికి కూడా మీ అమూల్య సమయాన్ని మీ మా కబడ్డీకి ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.